హాయ్ అండి అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఏంటి ఈరోజు మంచిగా ముస్తాబై కత్తిరి పట్టుకున్నారు అనుకుంటున్నారా? ఈరోజు మాత్రం మన గార్డెన్ వీడియో కాదండి. మన గార్డెన్లో ఉన్న ఎక్సెస్ మొక్కలన్నీ కూడా కట్ చేయడానికి కత్తిరి పట్టుకున్నాను నేను. అది ఇంతకీ ఎందుకు కట్ చేస్తున్నాను, ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, ఎక్కడికి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? మనకి విశాఖపట్నంలోని నేచర్స్ గార్డెన్ గ్రూప్ ఉంది కదండి, గార్డెనింగ్ గ్రూపు మంచిగా రన్ చేస్తూ మంచి మంచిగా మనకు ముందుకు తీసుకెళ్తున్న గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్ మీటింగ్ జరగబోతుంది ఈరోజు. అందుకు మేమైతే నేనైతే మాత్రం చక్కగా నా దగ్గర ఉన్న మొక్కలు కొమ్మలు అన్నీ కూడా పట్టుకొని నేనైతే మీటింగ్ బడి బయలుదేరుతున్నాను. ఎప్పుడు కూడా మనకి మీటింగ్ అనగానే మన ఇచ్చిపుచ్చుకునే మొక్కలు, కొమ్మలు, విత్తనాలు ఇవన్నీ కూడా ఒక సంతోషకరంగా మనం ఉన్నాయన్నీ ఇచ్చి మన దగ్గర ఏమైనా లేని మా మన ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకొస్తే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకొని ఈ విధంగా మనం గార్డెన్ మీట్ని ఎంజాయ్ చేస్తూ అలాగే మన పాత కొత్త స్నేహితులందరినీ కూడా కలుస్తూ చాలా చక్కగా ఎంజాయ్ చేయడానికి ఒక మంచి వేదిక ఈ గార్డెనింగ్ మీట్స్ అని చెప్తాను. నాకైతే ఇంకెక్కడ లేని ఆనందం అండి. మీటింగ్ అంటే ముందు రోజు నుంచి నాకు అసలు ప్రిపరేషను రెడీ అవ్వడానికి, అంటే మరి ఇంట్లో పనులు చూసుకోవాలి, గార్డెన్ చూసుకోవాలి, అన్ని విత్తనాలు రెడీ చేసుకోవాలి, మొక్కలు రెడీ చేసుకోవాలి, చూసుకోవాలి కదా. అందుకనమాట నేనైతే మంచిగా ఇప్పుడు చూసారు కదా, పాండవ బత్తి, మల్టీ విటమిను, అలాగే వెరిగేటెడ్ వాము అన్నీ కూడా మంచి మంచిగా కొమ్మలు పెరిగినవన్నీ కూడా నేను కట్ చేసి మొత్తం పట్టుకెళ్తున్నాను. అందులో నా గార్డెన్లో ఎప్పటికప్పుడు ఎవరు విజిటర్స్ ఉంటూనే ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఎప్పటికప్పుడు ఇస్తూనే మళ్ళీ మిగతా ఎక్స్ట్రా ఉన్నాయని కూడా ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను. చాలా చాలా తొందరగా ఉందండి. వైజాగ్ అంటే మేము విజయనగరం నుంచి వెళ్ళాలి కాబట్టి చక్కగా హ్యాపీగా ఫ్రెండ్స్ అందరం కూడా విజయనగరం, మన హరిత విజయనగరం గ్రూప్ ఉంది కదండి విజయనగరంలో, ఆ గ్రూప్ నుంచి కూడా మేము అందరం ఫ్రెండ్స్ అందరం కూడా వైజాగ్ మీటింగ్ అయితే రెడీ అయిపోయాము. ఇదిగోండి ఇవన్నీ చక్కగా కొమ్మలన్నీ మంచి మంచిగా రెడీ అయిపోయాయి. ఇవన్నీ కూడా పట్టుకొని హ్యాపీగా నేనైతే వెళ్తున్నాను. అలాగే ఇంకా అక్కడ పంచుకోవడానికి మన సీడ్స్ కూడా రెడీ రెడీగా చేశానండి. చక్కగా ఒక సిక్స్టీ ప్యాకెట్స్, ఒక సిక్స్టీ మెంబర్స్ సరిపడా విత్తనాలు నా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా నేను ప్యాక్ చేశాను. హ్యాపీగా నేను ఇప్పుడు ఇవన్నీ పట్టుకొని ఇంకా రెడీ. చూసారు కదా, ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా అందరూ కూడా ఇంకా రెడీ రెడీ. ఇంకా ఇక్కడ ఏర్పాట్లు కూడా ఒక్కసారి చూసేద్దామా, ఎంత మంచిగా కలర్ఫుల్గా రంగవల్లులండి. Welcome nature's gardeners అనేసి చక్కగా ఒక మంచి ముగ్గునైతే ఇక్కడ తయారు చేశారు. మనకి ఏదైనా సాంప్రదాయబద్ధంగా ముందు ఇంటి ముందుకు రాగానే మనకి ముగ్గులు రంగవల్లులే కదండి స్వాగతం చెప్తాయి, తర్వాత లోపల అంశాలు ఉంటాయి. ఇక్కడ తినైతే చక్కగా నువ్వు మంచిగా ముగ్గు ఎంత బాగా వేస్తున్నారంటే ఒక్కొక్కరునండి, ఒక్కొక్కరు క్రియేటివిటీ కూడా బయటికి తీసి ఎంత బాగా ఇది డిజైన్ చేశారంటే చాలా బాగా అనిపించింది. ఇంకా కంప్లీట్ అవుతున్నాయి, కంప్లీట్ అయిన తర్వాత చూద్దాము. Welcome to nature's gardeners. చక్కగా ఇంక ఇంకేముందండి, ఇంక అందరం కూడా ఒక దగ్గర కూర్చోవడం, చేరడం. ఇంక ఇవన్నీ మొక్కలను చూసారా, మన ఫ్రెండ్స్కి ఇవ్వడానికే అనమాట మొక్కలన్నీ. ఇవన్నీ కూడా ఇంకా పళ్ళ మొక్కలు కూడా దిగుమతి చేశారండి. ఇవన్నీ కూడా ఇవి కూడా మనకి పంచడానికే హెల్పింగ్ హ్యాండ్స్ అని నవీన్ గారు సంస్థ నుంచి తీసుకొచ్చారండి అవి. అలాగే ఇంక అందరు ఇదిగోండి ఒకరొకరుగా మొత్తం చేరాము.
దగ్గర చాలా జనం అండి అసలు. ఇంతకీ ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు అని అనేసి అంటారు. చక్క మూడు నాలుగు జిల్లాల నుంచి అండి, విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళము, విజయనగరం జిల్లాల నుంచి మొత్తం టోటలీ ఉత్తరాంధ్ర గార్డెనర్స్ అందరం కూడా ఈ విధంగా కూడా ఇక్కడికి మీటింగ్ అయితే హాజరయ్యాము. చాలా హ్యాపీగా. ఇక్కడ ఏసీహెచ్ గార్డెనింగ్ ఆశ్రమం ఉంది కదండి మనకి, ఆరాధన చిల్డ్రన్ హోమ్ ఆశ్రమం నుంచి పిల్లలైతే మంచిగా కూడా వినాయక స్తోత్రంతో మంచి సాంగ్ని అయితే మాత్రం ప్రారంభం చేశారండి. అసలు మనం ఏ పూజ అయినా పండగైనా ఏ కార్యక్రమం అయినా సరే గణేష్ స్తోత్రంతోనే మనకు స్టార్ట్ అవుతుంది కదా హ్యాపీగాను. చాలా సంతోషంగా పిల్లలైతే ఎంత బాగా రెడీ అయ్యి వచ్చారండి, ఎంత బాగుందంటే ఇంకా అందరం కూడా చూశారు కదా. ఇంకా తెల్లవారు మాకైతే టెన్కి మీటింగ్ అనగా టెన్కి మేము రెడీ అయిపోయి వచ్చామండి. అందరూ చాలా అసలు కౌంట్ చేయడానికి కూడా ఇంకా అసలు అవ్వలేదు. అంత చక్కగా ఇంకా అందరం రెడీ అయ్యి రావడం చెప్పాను కదండి, ఆ హ్యాపీనెస్ వేరు అనమాట. ఇంకా మా మన శ్రీకాకుళం నుంచి అను గారు, ఇంకా అందరూ ఒక్కొక్క జిల్లాల నుంచి ఒక్కొక్కరం కలిసి చాలా రోజులకు చూసుకునేసరికి పట్టలేని ఆనందం అలా ఉంటుందండి.
నేచర్ గార్డెన్ సభ్యులు అందరికీ సుపరిచితులు. మనకెంతో ఇష్టమైన ఈ వరి కుచ్చుల్ని ఎక్కడ కనిపించినా ఉచితంగా మనకి ఇస్తుంటారండి. ఆయన బిగించారు. చాలా చాలా డబ్బులు, సొంత డబ్బులు ఖర్చు పెడుతూ కూడా ప్రకృతి మాతను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఇంత ఇంత రిటైర్ అయినా కూడా.
ఇక్కడ దాల్నాయుడు గారు వరి కుచ్చులని అంటే పిచ్చుకల సంరక్షణార్థం వరి కుచ్చులు తయారు చేసి గార్డెన్స్లో పెట్టుకోవడానికి మా గార్డెనర్స్ అందరికీ కూడా ఉచితంగా సప్లై చేశారండి. వారికైతే ధన్యవాదాలు చెప్పుకోవాలి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు. అలాగే ఇంకా మొత్తం మన ఈ సంవత్సరం రైతు నేస్తం అవార్డ్స్ వచ్చిన మన నాలుగు జిల్లాల నుంచి అవార్డ్స్ వచ్చాయండి. వాళ్ళందరికీ కూడా స్టేజ్పై సన్మానం చేయడం జరిగింది. విజయనగరం నుంచి అయితే పూర్ణిమ పేర్ల గారు, చక్కగా శ్రీకాకుళం నుంచి అను పేర్ల గారు, అలాగే అనకాపల్లి నుంచి, వైజాగ్ నుంచి అందరూ కూడా, ఇంకా పేర్లు అయితే నేను మర్చిపోయాను. చక్కగా మనకి విజయనగరం నుంచి అను పేర్ల గారు అయితే మాత్రం వారిని కూడా తీసుకొచ్చి నేచర్స్ గార్డెన్ మీట్లోని వాళ్ళకి సన్మానం చేయడం జరిగిందండి. ఐశ్వర్య గారు ఇవన్నీ ఏర్పాట్లు ఇంకా ఎలా అంటే అసలు ఇంకా ఆవిడకి ఎంత ఓపిక, శక్తి ఇవన్నీ భగవంతుడు ఎలా ఇచ్చాడో తెలియదు కానండి, భలే ఏర్పాట్లు అయితే చేస్తారు. చాలా చక్కగా వీళ్ళందరికీ కూడా సన్మానించుకోవడం జరిగింది. ఈ సన్మానం తర్వాత అలాగే ఈ వరికుచ్చులు ఇవన్నీ కూడా తయారు చేశారు కదా తోరణాలలాగా చక్కగాను ఇలా గార్డెన్లో పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా చూపిస్తున్నాను మన ఫ్రెండ్స్ చూసారా. ఈ విధంగా దీని మీద అవగాహన కల్పించాలి అనేది ఒక చిన్న కార్యక్రమం అయితే జరిగిందండి. చక్కగాను చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. మీకు కూడా ఈ హరిత వికాస్ ఫౌండేషను తుని అండి సార్ది. వీళ్ళు ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల అంతరించిపోతున్న పిచ్చుకల్ని మళ్ళీ మనం సంరక్షణ చేసుకున్న వాళ్ళం అవుతాము. కొంచెం ఆహారాన్ని ఈ విధంగా కల్పిస్తే బాగుంటుంది. వాటికి ఇష్టమైన వరికుచ్చుల్ని మన గార్డెన్స్లో మనం ఎలాగో విత్తనాలు వాటర్ ఎలాగో పెడతాం కదా, ఇవి కూడా వేలాడి తీయండి అమ్మా అనేసి తన సొంత ఖర్చులతో ఇటువంటి ఇవన్నీ కూడా మనకి ఏర్పాటు చేసి మనకి ఉచితంగా పంపిణీ చేస్తారండి. వారికైతే మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఈ అలవాటుని మనకు చేశారు కాబట్టి మనం కూడా దీన్ని కొనసాగించి పక్షులు పిచ్చుకలనే కాదు, పక్షుల్ని కూడా మనం రక్షించుకోవాలి. ప్రకృతిలో అవి కూడా ఒక భాగమే. పక్షులు ఉంటే మనకు వ్యవసాయం బాగుంటుంది. అదైతే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. విష రసాయనాలు వాడకుండా పక్షుల ద్వారాగా మనం కొంత పురుగులు నివారించుకోవచ్చు. దాని పక్షులు మాత్రం మన ప్రకృతిలో మన పంటకి ఒక రక్షణ కవచం అండి అవి. దానికి మాత్రం దాలినాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవచ్చు.
Bonsai is an art, it is not a gardening. దీనికి చూసే దృక్పథం, కళాదృష్టి ఇవన్నీ కంప్లీట్గా డిఫరెంట్గా ఉండాలి. అంటే మనం పెంచే ఇండోర్ ప్లాంట్ ఇప్పుడు ఇది పెంచాం, ఇది ఇలా ఉన్నా పర్వాలేదు, గోల్డ్ ఇస్తే మంచిది కదా సార్ అంటారు. ఒకసారి ఫోకస్ చేయండి, టూ మినిట్స్ కన్నా ఎక్కువ టైం తీసుకోను, మిమ్మల్ని బోర్ కొట్టించాను.
ఇంకా అలాగే ఈ సారు బాన్సాయి గురించి చాలా బాగా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అది ఒక ఆర్ట్ కింద విన్నారు కదా, దీని గురించి అయితే మాకు మంచిగా చాలా బాగా వివరించారండి కిషోర్ గారు వచ్చి చక్కగాను బాన్సాయి గురించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి మాకు పెంచుకోవడానికి మంచి విషయాలను తెలియచేసిన కిషోర్ గారికి సన్మానించడం జరిగిందండి. సన్మానం మన హెల్పింగ్ హ్యాండ్ అనే ఒక సంస్థని నిర్వహిస్తూ ఉచిత మొక్కలు పంపిణీ చేస్తున్న నవీన్ గారి చేతుల మీద అయితే మాత్రం ఈ కార్యక్రమం జరిగింది. చాలా సంతోషంగాను.
కేంద్రంలో ఫోటోగ్రాఫర్ గా పనిచేస్తున్నారు.
అలాగే ఇప్పుడు సార్ నవీన్ గారండి ఇప్పుడు పళ్ళ మొక్కలు పంపిణీ చేసింది మన గ్రూప్ మొత్తానికి అందరికీ ఉచితంగా పంపిణీ చేసిన నవీన్ గారిని కూడా మనం సన్మానించుకోవాలి కదండి.
మన భారతదేశంలో అంతా మొక్కలు నాటాలనే మంచి ఉద్దేశంతో ఒక భాగమైన మన నేచర్ గార్డెనర్స్ గ్రూప్ ని ఆయన ఎన్నుకోవడం నిజంగా హర్షదీయకమైన సందేశం అండి.
అసలు సార్ అయితే మాత్రం భారతదేశం అంతా మొక్కలు నాటాలి అన్ని అన్ని చోట్ల కూడా మాకు పచ్చదనం నిండాలని ఆయన కోరికను మాత్రం మనం అసలు హర్షణీయమండి.
గతంలో జరిగిన మన మాధవ గారి మీట్ లో కూడా అక్కడికి వచ్చిన
చాలా చాలా ధన్యవాదాలు సార్కైతే మాత్రం వచ్చి మన గార్డెన్ మీట్కి వచ్చి ఇన్ని మొక్కలు మనకు అందించినందుకు నవీన్ గారు అయితే ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అసలు మనకి మొక్కలు ఎందుకు అవసరం అనేది కూడా మన క్వశ్చన్ వస్తుంది. ఎవరైనా చెప్పగలరా మొక్కలు మనకి ఎందుకు అవసరం? ఏమండి? ఆక్సిజన్. మార్కోని రేడియో కనిపెట్టింది జగదీష్ చంద్రబోస్ గారు సమర్పించిన థీసిస్ బట్టి. ఆ తర్వాత టెలివిజన్, ఇవన్నీ కమ్యూనికేషన్స్ అన్ని స్టార్ట్ అయ్యాయి. అంటే మన ఇండియన్ ఒక ఆయన ఒక జగదీష్ చంద్రబోస్ గారు ఫస్ట్ టైం కనిపెట్టారు. కానీ అప్పుడు నోబెల్ ప్రైజ్ లేదు కాబట్టి.
అలాగే ఈ సార్ కూడా మనకి జీవన ఎరువుల గురించి మొక్కలపై మంచి అవగాహన కల్పించారండి. సార్ కూడా thanks చెప్పాలండి మనందరం కూడాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే మాత్రం ఇంకా అందరం కూడా ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే రెడీ అయ్యామండి. లంచ్ కూడా ఇక్కడే మంచిగా ఏర్పాటు చేశారు. ఇంకా మధ్యలో మన ప్రవీణ్ గారు కూడా ఆర్గానిక్ ప్రభా యూట్యూబ్ ఛానల్ ప్రవీణ్ గారు కూడా జాయిన్ అయ్యారు. వారి సందేశాన్ని కూడా మనం వీడియోలో చూడొచ్చు. విజయనగరం నుంచి వచ్చిన మేమందరం కూడా ఈ విధంగా ఇక్కడ సరదాగా అందరం కలిసి, ఇంకా మనం ఎక్కడ కలిసినా కూడా మనకి తీపి జ్ఞాపకం ఒకటి ఉండాలి కదండి. అదేనండి మన ఫోటోలు వీడియోలు నేనంటే యూట్యూబ్లో పెడతాను పర్వాలేదు, కానీ మరి మిగతా అందరం కూడా మనకి జ్ఞాపకం ఉండాలి కదా ఎవరెవరం కలిసామనేది కూడా అందరి విధంగా కలిసాము. ఇంకా అక్కడ ఇంకా మనకి టబ్స్ కూడా ఇవన్నీ కూడా సేల్స్కి పెట్టారండి. రామకృష్ణ గారు ఈయన సేల్స్కి టబ్స్ అని, మొక్కలని, తర్వాత మనకి శాప్లింగ్స్, చిన్న చిన్న నార్లు, మొక్కలు అవన్నీ కూడా ఇక్కడ సేల్స్కి అయితే పెట్టారు. చక్కగా అనిత గారు అయితే చాలా బాగా కొనుక్కున్నారండి ఇవన్నీ కూడాను. అలాగే ఇక్కడ నార్లు ఈ విధంగా ఇక అమ్మకానికి అయితే పెట్టారండి. చక్కగా మనకి నారు పోసుకునే బా విత్తనాలు నారు పోసే బాధ లేకుండా చక్కగా ఈ విధంగా హ్యాపీగా ఇది ఒకటి అందుబాటులోకి తీసుకొచ్చారు ఐశ్వర్య గారు. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అండి, చాలా సంతోషంగా హాయ్ చెప్తున్నారు అందరికీ కూడాను. అది చాలా సంతోషకరమైన విషయం కదా. అలాగే ఇక్కడ చూడండి ఇంకా మిగతా కూడా. ఇంకా మధ్యాహ్నం లంచ్ తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయిందండి. ఐశ్వర్య గారు అయితే పెద్ద మనసుతో మన గార్డెనింగ్లో చేస్తున్న పెద్ద వయసు వారండి, అతి పెద్ద వయసు అంటే సెవెంటీ అబోవ్ సెవెంటీ ప్లస్ వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయడం జరిగిందండి. ఎంత మంచి కార్యక్రమం అండి ఇదైతే మాత్రం. సెవెంటీ ప్లస్లో కూడా వీళ్ళు గార్డెనింగ్ చేస్తున్నారు, వీళ్ళకి కూడా మంచిగా సన్మానించుకోవడం జరిగిందండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఆదిలక్ష్మి, మాది విజయనగరం. నేను టెర్రస్ గార్డెనర్, ఐదేళ్ల నుంచి చేస్తున్నాను. నేను అందరికీ మీకు సుపరిచితమే, వీడియోలు చూస్తుంటారు కదా గ్రూప్ లోని. నేను స్టార్టింగ్ నుంచి కూడా ఇక్కడ గ్రూప్స్ లో నేను వైజాగ్ గ్రూప్స్ లో ఉన్నాను. ఇన్స్పిరేషన్ గా తీసుకొని విజయనగరంలో కూడా గ్రూప్ రన్ చేస్తున్నాను. ఈ రోజు మా గ్రూప్ మెంబర్స్ అందరం కూడా వచ్చామండి, చాలా మంది వచ్చాము ఈ రోజు సరదాగాను. అందరం ఏంటంటే ఒక ఫ్యామిలీ. ఇప్పుడు మాకు ఫ్యామిలీ కన్నా ఇప్పుడు అసలు ఈ గార్డెనింగ్ అక్క చెల్లెళ్ళు అంతా కూడా ఒక ఫ్యామిలీ ఏర్పడిపోయిందండి. ఇంకా ఏంటంటే ఇంక ఈ గ్రూప్ ఆ గ్రూప్ అని కాదు, ఇంకా అసలు గార్డెనింగ్ చేయడము, ఒక గ్రూప్ లో ఉండడము అయితే చాలన్నమాట. ఇలాగ ఒక ఫ్యామిలీ లాగా మేమైతే మాత్రం ఐశ్వర్య గారు, ఇక్కడ అనుపర్ల గారు, జిల్లా జిల్లాలు అసలు మా వాళ్ళది వేరే జిల్లా, మాది వేరే జిల్లా అయినా కూడా ప్రకృతమ్మ ఒడిలో మేము హాయిగా సేద తీరుతూ అక్క చెల్లెల్లాగా మమేకమే కలిసి పనిచేస్తున్నాము. ఇందుకు చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. అలాగే మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఒకే వేదిక మీద వైజాగ్ గార్డెనర్స్ అందరినీ చూడడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఈ అవకాశం ఇచ్చిన నేచర్స్ గార్డెన్ ఐశ్వర్య గారికి మాత్రం, ఐశ్వర్య గారికి, మా ఐశ్వర్య చెల్లికి ధన్యవాదాలు.
Hello everyone. So యూట్యూబ్లో మేము చేసే చాలా తక్కువ, కానీ రెగ్యులర్గా మీరు చేసే పని చాలా ఎక్కువ ఉంటుంది. ఆ, చాలా విసుగొస్తుంది, ఎందుకులే ఇవన్నీ అని అనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఆపేద్దాం అనిపిస్తుంది. కానీ ఆ, ఒక రెండు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉండండి, ఇది ఆపకండి. ఇదేదో ఒక వేరే పనిగా కాకుండా, అంటే ఇంతకుముందు తాతగారు వీళ్ళ టైంలో, అమ్మమ్మలు తాతగారుల టైంలో ఆ, రోజు అన్ని పనులతో పాటు బట్టలు.
మన organic Prabha YouTube channel Praveen గారండి చాలా చక్కగా చాలా మంచి విషయాలు అయితే మనకి తెలియచేశారు.
పేర్ల మాది శ్రీకాకుళం. ఆ, అంటే గార్డెన్ మీట్ అవుతుంటే వైజాగ్ లో నేను లేకుండా నాకు తెలిసి ఒక్క మీట్ కూడా అయ్యి ఉండదు. ఒక one and half hour journey మాకు ఇక్కడి నుంచి. కానీ ఇలా మీ అందరినీ చూడాలని నేను అంత దూరం నుంచి మార్నింగ్ అన్ని చేసుకుని అంత రెడీ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్ గా వస్తానన్నమాట. అంటే ఎలా మిస్ అయిపోతే లాస్ట్ టైం ఒక మీట్కి నేను రాలేకపోయాను, చాలా బాధపడిపోయాను నేను. విజయనగరం కానీ వైజాగ్ కానీ ఏ మీట్ నేను మిస్ అవ్వను. నాకు అంత ఇష్టం ఇలా అందరూ ప్రకృతి ప్రేమికులు అందరితో కలిసి కొంచెంసేపు నా టైం స్పెండ్ చేస్తుంటే నేను చాలా వాల్యుబుల్ గా ఫీల్ అవుతుంటాను.
ఇంకా అను పేర్లా గారు శ్రీకాకుళం అడ్మిన్ అండి. అక్కడ కూడా మేడం గారు గ్రూప్ను మంచిగా నడిపిస్తున్నారు. చక్కని సందేశాన్ని అయితే మాత్రం ఇచ్చారు. ఇంకా తదుపరి ఇంకా వీళ్ళందరికీ కూడాను సన్మానం అయితే చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే మాత్రం. ఇంత పెద్ద వయసు వారు ఈ గార్డెనింగ్లోకి వచ్చి ముందు తరాలకి ఇదొకటి ఉంది, ఇలా మన ఇంటిలోనే మనం మంచి పంటను, ఆరోగ్యకరమైన పంటను పండించుకోవచ్చు, ఎటువంటి విష రసాయనాలు వాడని పంటను పండించుకోవచ్చు అని ఒక మా నిర్దేశనం చేసినట్టుగా అనిపించింది. వీళ్ళందరికీ కూడా నమస్కారాలు అయితే తెలియజేసుకుంటున్నానండి ఇంత పెద్ద వయసులో ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు.
తరపున చిరు సత్కారం అండి ఇక్కడ ఉన్న అందరికీ కూడా.
ఇంకా తర్వాత ఏంటంటే ఇంక నాలుగు జిల్లాల అడ్మిన్స్ని కూడా ఇంకా వీళ్ళు స సన్మానించుకున్నారండి. ఏంటంటే మేమైతే మేము గార్డెనర్స్ కానీ అక్కడికి వెళ్ళాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత లేదక్క మీరు కూడా మంచి సర్వీసులు అందిస్తున్నారు, మిమ్మల్ని కూడా మేము గౌరవించుకుంటాం అనేసి ఐశ్వర్య గారి పెద్ద మనసుతో మాకైతే మాత్రం విజయనగరం నుంచి నేనండి, అనకాపల్లి నుంచి ఐశ్వర్య అనకాపల్లి నుంచి ఆశాలత గారు, అలాగే శ్రీకాకుళం నుంచి అను పేర్ల గారు, అలాగే ఈ వైజాగ్ నుంచి మన ప్రవీణ్ గారు.
మనకి ఈ కొత్త సంవత్సరంలో వచ్చిన మెగా మీట్ కి వీళ్ళందరూ మనకి పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా మనందరికీ సాయం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మేమున్నాము అంటూ చేయూతనిస్తున్నారు.
ఇంకా మీ మేము కాదు అసలు ముఖ్యంగా ఇంత పెద్ద కా భారీ ఎత్తున జరుగుతున్న ఈ మెగా మీట్కి అసలు కారకులు మీరు ఐశ్వర్య గారు, మీరు కూడా ఉండాలి, లేకపోతే మీరు లేకపోతే మేము అసలు మేము తీసుకో మీ గౌరవం అనేసరికి ఇంకా ఐశ్వర్య గారు కూడా ఇంకా మాతో పాటు జాయిన్ అయ్యారండి. ఇంకా అందరం కూడా ఈ విధంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరినొకరు, ఇంకా ఇది ఈ గ్రూపా ఆ గ్రూపా ఏ గ్రూపా అని కాదు, మనందరం ఒక ఫ్యామిలీ, ఒక గార్డెనింగ్ ఫ్యామిలీ అనేసి ఒక వాతావరణాన్ని అయితే ఇక్కడ సృష్టించారండి. నాలుగు జిల్లాలు కలిపి ఒక మీట్ జరపడం అంటే చాలా చాలా శుభ పరిణామం. ఇక్కడ నాయుడు అన్నయ్య గారు ఈయనకి కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ ఏజ్లో ఈయన కూడా చాలా చక్కగా మంచి సర్వీస్ని అందిస్తున్నారు గ్రూప్స్కి అయితే మాత్రం. ఇంకా కార్యక్రమం చివరగా ఇంకా మన పిల్లలైతే మాత్రమండి, ఇంకా మన పిల్లలే కదండి పిల్లలు ఎప్పుడు కూడా మనతో కలిసి చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సంక్రాంతి సంబరాలు ఉట్టి పడేలాగా, ఇంకా సంక్రాంతి ఎప్పుడో జనవరి పదకొండున కాదు ఈ రోజే వచ్చేసింది అన్నంత ఆనందం అయితే ఇచ్చారండి వీళ్ళు. ఎంత అసలు చిన్నారులందరినీ కూడా మీరు మనస్ఫూర్తిగా దీవించండి, వీళ్ళకి మంచి భవిష్యత్తు కలగాలని. వీరు చక్కగా మంచి కార్యక్రమాన్ని ఉత్సాహాన్ని తీసుకొచ్చారు, పండగ వాతావరణాన్ని చూపించారు, వాళ్ళ వాళ్ళ నృత్యాలతో అలరించారు. అసలు మంత్రముగ్ధం అయిపోయామండి. పిల్లలు ఇంత చక్కగా చదువులే కాదు ఆటపాటల్లో కూడా ఇంతగా తయారు చేసిన ప్రియ బాంధవి గారికి మాత్రం ఆ ఆ ఆశ్రమాన్ని ఇంకా దినదినాభివృద్ధి చెంది పిల్లలకు మంచి భవిష్యత్తు కలగాలని కోరుకుందాం. అయితే మధ్యలో ఏం చేస్తారంటే పిల్లలు లాక్కెళ్ళిపోయారండి మమ్మల్ని కూడాను. పెద్దమ్మ మీరు కూడా మాతో పాటు ఒక స్టెప్ వేయాలి, వదలం మిమ్మల్ని అనేసి ఇంకా పిల్లల కోరిక తీర్చడం కోసం మాకు డ్యాన్స్ రాకపోయినా కూడా ఒకసారి కొంచెం అలా జాయిన్ అయిపోయామండి. డాన్స్లు అయితే ఎవరికి రావు కదండి, పిల్లలు మాత్రం చక్కగా చేస్తారు. మధ్యలో అలా కలిసిపోయామన్నమాట, ఒప్పుకోలేదు ఇంకా వాళ్ళు.
రావాలి పెద్దమ్మ మీరు అందరూ కూడా మొత్తం అందరినీ కూడా పైకి రమ్మన్నారు. ఈ విధంగా అసలు ఎంత ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా సంక్రాంతిని ఇప్పుడే ఇంకా మేము మేమైతే ఎంజాయ్ చేసేసానండి. ఎప్పుడో రాబోయే సంక్రాంతి ఇప్పుడే కళ్ళ ముందు కనిపించింది. ఈ పిల్లల నృత్యాలు మాత్రం మాకు చక్కని ఆనందాన్నే కలిగించాయి. ఫ్రెండ్స్, మన ఆశ్రమం వైజాగ్లోని నరవలో నరవలో ఉందండి. గోపాలపట్నం దగ్గర నరవలో ఉంది. అలాగే ఇక్కడ ఈ సార్ను కూడా మనం ఇక్కడ సన్మానించుకోవడం జరిగిందండి. మనకు బయో ఫర్టిలైజర్స్ గురించి మంచిగా మనకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. ఇంకా ఫ్రెండ్స్ అందరం కూడా ఈ విధంగా సెల్ఫీలు, అనిత గారు ఇంకా నా సబ్స్క్రైబరు, ఇంకా నేనంటే చాలా ఇష్టపడుతూ ఉంటాను, నేను ఆవిడ ఇంకా ఇష్టపడుతూ ఉంటాను. ఈ విధంగా మేము అక్కడ ప్రతి చోట కలవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా తర్వాత ఇంక మొక్కలు పంపిణీ చేస్తారండి. మంచి మంచి చామంతి మొక్కలు, పళ్ళ మొక్కలు, ఇంకా మన మనం తెచ్చుకున్న మన ఫ్రెండ్స్కి మనం తెచ్చుకున్న వాళ్ళకైతే మాత్రం ఇంకా అందరికీ ఇవ్వడం జరిగింది. ఇంకా అది కాకుండా ప్రత్యేకంగా నేచర్స్ గార్డెన్ గ్రూప్ నుంచి అయితే మాత్రం అన్ని సప్లై చేస్తారు. ఇక్కడ అనూపేర్ల గారు శాప్లింగ్స్ అయితే తీసుకొచ్చారండి. నేను తెచ్చిన విత్తనాలు అయితే నేను ముందే పనిచేస్తానండి, అప్పుడు వీడియో తీయడం అవ్వదు కదా. నేను తెచ్చిన మొత్తం విత్తనాలు, కొమ్మలు, కొమ్మ అవన్నీ కూడా నేను మధ్యాహ్నం టైంలోని నేను మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేసేసాను. ఆ టైంలో సెల్ అయితే నాది బ్యాగ్లో ఉంది, వీడియో తీయలేకపోయాను. ఈ విధంగా మాత్రం చాలా చక్కగా చాలా బాగా జరిగిందండి కార్యక్రమం. అసలు ఇంకా సాయంత్రం ఇంకా మంచి ఆఫీసర్ కూడా వచ్చారండి. ఈయన కూడా మా వారి సందేశాన్ని మన గ్రూప్ని సపోర్ట్ చేస్తూ ఇలాగ నాలుగు జిల్లాలు ఒకే దగ్గర సమావేశం ఏర్పాటు చేసుకోవడం అని ఒక మంచి కల్చర్ని నిర్వహించిన ఐశ్వర్య గారికి ధన్యవాదాలు అనేసి చెప్పారండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను మీటికి వెళ్ళిన దగ్గర నాకైతే ఇలా ఇచ్చారండి. వరకుచ్చులు ఇచ్చారు, చక్కగా మంచి మంచి ఆకుకూరలు సీడ్స్ ఇచ్చారు, మొక్కలు ఇచ్చారు. నాకే కాదు అందరికీ కూడా ఇచ్చారండి. స్ట్రాబెర్రీస్, తర్వాత పళ్ళ మొక్కలు అన్నీ కూడా ప్రతి ఒక్క సభ్యులకు కూడా చాలా చక్కగా అందించారండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి రుసుము చెల్లించక్కర లేకుండా చక్కగా మనకి ఈ విధంగా మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా అందరం కూడా ఇలా అన్నీ కూడా షేర్ చేసుకుంటూ నేచర్స్ గార్డెన్ గ్రూప్ నుంచి నేనైతే మాత్రం ఇవన్నీ అందుకోవడం జరిగిందండి. Thank you అండి, thank you Aishwarya గారు, thank you nature's garden team అందరూ కూడా చాలా కష్టపడి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ పేరు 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 ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మరోసారి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.